Hi all, welcome to mini vlog. What I ate in a day video చూసేయండి. మార్నింగ్ అయితే బ్లూబెర్రీస్ వాష్ చేసేస్తున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్, వెనిగర్, వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసేస్తాను. మా చిన్నబాబు డైరెక్ట్గా తినేస్తారు, మా పెద్దబాబు డైరెక్ట్గా తినరు, అందుకే దోశలో కలిపి అలా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. నేనైతే చియా సీడ్స్ పుడ్డింగ్లో వేసుకున్నాను. ఈ చియా సీడ్స్ పుడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేయాలి అని అడుగుతున్నారు. నేను అది లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, కోకోనట్ మిల్క్తో ఎలా చేస్తాను అనేసి. పిల్లలకైతే దోశ, పీనట్ చట్నీ, కరేపాకు పొడి చేశాను. ఈ కరేపాకు పొడి ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి సెర్చ్ చేయండి. Curry leaves powder Nandy Telugu vlogs అని సెర్చ్ చేయండి. మా పిల్లలకి తినిపించే ముందు ఫస్ట్ ఒకసారి చట్నీ నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉంది అనేసి. తర్వాత ఇంకా వాళ్ళు కూడా తినేశారు. లంచ్కి ఏమో ఈరోజు సాల్మన్ అనమాట. ఈ 4 ఫిష్ మనకి 1800, 1700 అలా పడుతుంది. ఎందుకంటే దీంట్లో మెర్క్యూరీ లెవెల్స్ తక్కువ అనమాట, ఒమేగా 3 బాగుంటుంది. నెక్స్ట్ ఏమంటే బోన్స్ బాగా స్ట్రెంత్ అవడానికి ఉంటుంది. వాష్ చేసి మసాలా పెట్టేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా లంచ్ తినే టైంకి అప్పుడు బాగా వేడిగా చేయించాను. మా చిన్నబాబు చూసారు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, నేను బాగా చేస్తున్నానో లేదని. తనకి ఫిష్ బాగా ఇష్టం అనమాట. ఇంకా ఇద్దరికి మంచిగా ఫ్రై చేసి చేశాను. ఫిష్ చేసినప్పుడు మోస్ట్లీ ప్లెయిన్ సాంబారు లేదా రసం ఇలా చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఈ ఫిష్ మనకు ఫుల్ స్టమక్ ఫుల్ అయిన ఫీల్ ఉంటుంది. అందుకనేసి లైట్గా ఉంది అనేసి రైస్, రసము అలా అనమాట. ఫిష్ చేసినప్పుడు మేమే తినిపించేస్తాము. మా చిన్నబాబుకి మా హస్బెండ్ తినిపిస్తారు, పెద్ద బాబుకి నేను తినిపించేస్తాను. దీంట్లో ఒక్క ముల్లే ఉంటుంది, కానీ సేఫర్ సైడ్కి ఎందుకులే రిస్క్ అనేసి మేమే తినిపించేస్తాము. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎంతమంది ట్రై చేస్తారు కమెంట్.